వస్తానని ఏదో రోజు చూసి మొత్తం మీద వెళ్ళాను. వెడితే ఏదో ఒక్కొక్కళ్ళని ఒక్కొక్కళ్ళని చూపిస్తున్నారు, ఈవిడ ఫలానా, ఈవిడ ఫలానా, ఆయన ఫలానా అని. అందరూ పాపం వృద్ధులు ఏదో మాట్లాడుతున్నారు, వింటున్నాను. ఒక ఆవిడ దగ్గరికి వచ్చేటప్పటికి ఆవిడ పెట్టి పెట్టుకుని నించునున్నారు. ఆవిడ అన్నారు చాలా మొహమాటంగా పమిటి కప్పేసుకుని, పెద్దరికం సంప్రదాయమైన కుటుంబం. ఆవిడ అన్నారు, బాబు ఇవాళ మా అబ్బాయి వస్తున్నాడండి నన్ను తీసుకెళ్ళిపోవడానికి, నేను వెళ్ళిపోతున్నాను, అందుకని చెప్పి మా అబ్బాయి వచ్చేస్తాడని వీధిలోకి వచ్చి పెట్టి పట్టుకుని నించున్నానన్నారు. నేను చాలా ఆశ్చర్యపోయాను, ఇంతమంది కుటుంబాలకి దూరంగా ఉండి బరువు అయిపోయి వృద్ధాశ్రమాల్లో పెట్టారా, వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిని కొడుకు తీసుకెళ్తున్నాడా అంటే ఏదో మార్పు వచ్చింది. చాలా సంతోషించి ఆశ్రమ నిర్వాహకురాలను అడిగాను, ఏమమ్మా వాళ్ళ అబ్బాయి తీసుకెళ్ళిపోతున్నాడా అని అడిగాను. అడిగితే ఆవిడ అన్నారు, అయ్యా ఏం చెప్పమంటారు, ఈవిడికి పెళ్ళైనటువంటి ఇరవై రెండు సంవత్సరములు పిల్లలు లేరు, ఈవిడ మొక్కని మొక్కు లేదు, ఈవిడ నోచని నోము లేదు, ఎన్ని గుళ్ళుకెళ్ళిందో ఎన్ని అంగ ప్రదక్షిణాలు చేసిందో, లేక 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 ఒక్క కొడుకు పుట్టాడు. ఈవిడ ప్రాణాలన్నీ ఆ కొడుకు మీదే పెట్టి పెంచుకుంది. ఈవిడ భర్త గారు శరీరాన్ని విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసిన తర్వాత ఆ కొడుకు ఒక రోజున మా దగ్గరికి తీసుకొచ్చి, ఈ వృద్ధాశ్రమంలో ఎవరినైనా చేయిస్తే చేరిస్తే ఎంత పుచ్చుకుంటారండి అని అడిగి, ఎవరో మాకు తెలుసున్న ఆవిడ ఒక ఆవిడ ఉన్నారు, పాపం ఆవిడికి ఎవ్వరు లేరు, ఆవిడ్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతాను, ఆవిడ తరపున నేను డబ్బు కడతానని ముందు రోజునే డబ్బు కట్టేసి, మర్నాడు వాళ్ళ అమ్మని కారులో తీసుకొచ్చి, వాళ్ళ అమ్మనే దింపుతున్నాడని మాకు తెలియదు, ఆవిడ్ని తీసుకొచ్చి ఇక్కడ దింపి, అమ్మ నువ్వు ఒక్క గంట, ఆవిడ ఎన్నడూ బయటికి వచ్చిన ఆవిడ కాదు, అమ్మ నువ్వు ఇక్కడ ఉండు నేను ఇప్పుడే వస్తానని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన వాడు వెళ్ళిపోయిన వాడు ఆ ఊరి నుంచే వెళ్ళిపోయాడు. ఆ తల్లి ఇక్కడ నిలబడి ఉంటే మేము వెళ్ళి అడిగాం మీరెవరని. ఆవిడ పేరు చెప్పి మా అబ్బాయి ఇక్కడ ఉండమన్నాడండి వచ్చేస్తా అన్నాడు అంటే, ఆవిడ ఎక్కడికో తీసుకెడతానన్నాడు అందుకని పెట్టి పట్టుకొచ్చాను ఇక్కడ నించున్నానన్నారు. అంటే మేము అప్పుడు ఆ పేరు అవి చూసి, అమ్మా మిమ్మల్ని మీ అబ్బాయి వృద్ధాశ్రమంలో చేర్చేశాడమ్మా, నిన్ననే డబ్బు కట్టి, బహుశా అది మీకు చెప్పలేక వెళ్ళిపోయి ఉంటాడు, రమ్మని మేము తీసుకొచ్చామండి. తీసుకొచ్చిన గంటకే ఆవిడికి పిచ్చి వచ్చేసింది ఆ కొడుకు కోసం. ఆ క్షణం.